దేవుని పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Aasaapu రాసిన 73వ కీర్తన. ఈ 73వ కీర్తన మరి Aasaapu గారు రాశారు. కీర్తనలు అంటే మనకి ఎవరు గుర్తొస్తారు? దావీదు గారు గుర్తొస్తారు కదా. అయితే ఈ దావీదు గారు ఈ కీర్తనలో దావీదు గారి రాజ్యంలో Aasaapu అనే వ్యక్తి ఒక ఆరాధికుడిగా ఉండేవాడు అనమాట. ఈ Aasaapu గారు 73వ కీర్తన నుంచి 83వ కీర్తన 10 కీర్తనలు ఆయన రాసి ఉన్నారు. ఈ 10 కీర్తనలో మొదటి కీర్తన 73వ కీర్తన. 73వ కీర్తన మొదటి వచనం చూసుకుందాం. ఇశ్రాయేలుడి ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. ఇశ్రాయేలుడి ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. ఇశ్రాయేలీలు అనగా దేవుని నమ్మిన ప్రజలు, దేవుని ప్రజలు. ఇశ్రాయేలీలు అనగా దేవుని ప్రజలు. దేవుని ప్రజల ఎడల దేవుడు శుద్ధ హృదయుడై ఉన్నాడు. ఇంకొకటి, శుద్ధ హృదయుల ఎడల దయాళుడై ఉన్నాడు. దేవుని బిడ్డల ఎడల మరియు శుద్ధ హృదయుల ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడు. దేవుని దయ ఎవరి మీద ఉంటుందంటే శుద్ధ హృదయము కలిగిన వారి మీద దేవుని దయ ఉంటుంది కదా. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు కదా. దేవుడు మనల్ని చూడాలన్నా, మనం దేవుని చూడాలన్నా మన హృదయం ఎలా ఉండాలి? శుద్ధిగా ఉండాలి. Aasaapu గారు రాస్తున్నారు, శుద్ధ హృదయుల ఎడల దేవుని దయ మెండుగా ఉంటుందన్నమాట. మనము కొన్నిసార్లు మరి ప్రార్థన చేసి కొన్ని పరిస్థితులకి సమాధానం పొందుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. అప్పుడు మనం పరీక్ష చేసుకోవాలా, శుద్ధ హృదయం కలిగి ఉన్నామా లేదా? శుద్ధ హృదయుల ఎడల దేవుడు దయ చూపించేవాడు. మనం శుద్ధ హృదయం కలిగి మరి దేవుని సన్నిధిలో అడిగితే దేవుడు తప్పకుండా దానికి జవాబు దయచేసే దేవుడు. మన ప్రార్థనకు జవాబు రావట్లేదంటే మనము దేవుని నుంచి దూరంగా వెళ్తున్నాం, లేదా దేవుని ఎడల శుద్ధ హృదయము కలిగి లేము. మరి క్రైస్తవులకు, విశ్వాసులకు, దేవుని నమ్మిన ప్రజలకు జవాబు రావట్లేదు అంటే మన హృదయము శుద్ధిగా లేదు. అదొక కీ పాయింట్ అనమాట. మనం జవాబు పొందుకోవట్లేదంటే మన హృదయంలో ఏదో ఉంది, మన హృదయం శుద్ధిగా లేదు అనేది ఒక విషయం అయి ఉంటుందని మనల్ని మనం గమనించుకోవాలి. రెండో వచనం చూసినట్లయితే, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జారసిద్ధమాయెను. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జారసిద్ధమాయెను. నా పాదములు జారడానికి కొంచెమే తప్పింది, నా అడుగులు జారడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే ఈ లోకపరంగా మనం ఏదో కింద పడితే జారడము, లేకపోతే నూనె మీద కాలేస్తే జారడము, లేకపోతే పాకుడు మీద కాలేస్తే జారడం కాదు. కానీ ఆత్మీయంగా మనల్ని మనం పరీక్ష చేసుకోవాలన్నమాట. ఆత్మీయంగా నా పాదములు మరి జారుటకు కొంచెమే తప్పి ఉన్నది అంటే దేవుని సన్నిధిలో నుంచి నేను తప్పిపోతున్నాను అని అర్థం అనమాట.
ఎప్పుడైతే మనము ప్రార్థనలో, దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితంలో తప్పిపోతామో మన పాదములు తప్పిపోతాయి అనమాట. మన పాదములు జారిపోతాయి ఎప్పుడంటే దేవుని సన్నిధి నుంచి మనము దూరముగా వచ్చినప్పుడు అనమాట. పాపము మన హృదయంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయటం జరగదు. ప్రార్థన మన జీవితంలో ఉన్నప్పుడు పాపము చేయటం జరగదు. పాపం ఉంటే ప్రార్థన ఉండదు, ప్రార్థన ఉంటే పాపం ఉండదు అనమాట. మనకి పాపము కావాలా, ప్రార్థన కావాలా, మనము క్లియర్గా మనము తెలుసుకోవచ్చు అనమాట. పాపము కనుక మన హృదయంలో ఉంటే ప్రార్థన చేయలేము, దేవుని సన్నిధికి రాలేము, దేవునిలో ఎదగలేము, పాటలు పాడలేము, వాక్యం చదవలేము, ప్రార్థన చేయలేము, ఏది చేయలేము. ఎందుకంటే పాపం మన హృదయంలో ఉంది కాబట్టి. అదే ప్రార్థనే కనుక మన హృదయంలో ఉంటే పాపము జోలికి మనము వెళ్ళలేమన్నమాట. ఎందుకంటే ప్రార్థన పాపాన్ని చేయకుండా ఆపుతుందన్నమాట. ప్రార్థన మన హృదయంలో దేవుని వాక్యం ఉంటే పాపానికి దూరముగా మనల్ని ఉంచుతుంది. కాబట్టి మరి ఈ యొక్క Aasaapu మాట్లాడుతున్నాడు. ఆయనకంట ప్రతి విశ్వాసికి ఎప్పుడొకప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఇన్ని రోజులు ప్రార్థన చేస్తూనే ఉంటాం కానీ నేను ప్రార్థనా పరుణ్ణిలేగా అని చెప్పేసి కొన్నిసార్లు మనము తప్పటడుగులు వేస్తూ ఉంటాం అనమాట. మనం ఎప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉంటాలే, నాకు దేవుడు ఎందుకు ఇయ్యడు, అన్నీ నాకు తెలిసినాయి, ఈ వాక్యాలన్నీ నాకు తెలిసినాయి, చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉంటాం అనుకుంటాము. అనుకొని అనుకొని మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేయటం మానేస్తాం అన్నమాట. అప్పుడు మన పాదములు జారడానికి సిద్ధంగా ఉంటాయి, మన అడుగులు జారిపోవడానికి రెడీగా ఉంటాయి. కాబట్టి Aasaapu చెప్తున్నాడు చూడండి 3వ వచనంలో, భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. భక్తిహీనులంట క్షేమముగా ఉన్నారట. భక్తిహీనులు క్షేమముగా ఉన్నారు. ఈయన హృదయంలో ఏమవుతుంది? మత్సరం అవుతుందంట. రాత్రి తెలుసుకున్నాం మనం మత్సరం గురించి. మత్సరం అంటే ఏంటో తెలుసుకున్నాం. మత్సరం అంటే ఏంటి? ఇతరులు ఎదుగుతుంటే మనము ఓర్వలేము, దాన్ని ఏమంటాం? మత్సరం అంటాం. ఈయన చూడండి, భక్తిహీనులు క్షేమంగా ఉన్నారు. దేవుణ్ణి నమ్మని వారు, దేవుణ్ణి ఎరుగని వారు, దేవుడంటే తెలియని వారు, విగ్రహారాధికులు క్షేమంగా ఉన్నారు. వారిని చూస్తే నాకు మత్సరం కలుగుతుంది అని ఈయన హృదయంలో మత్సరం అవుతుందని ఆయనకు ఆయనే చెప్తున్నాడు. మన హృదయంలో మత్సరం ఉంటే మనం చెప్తామా? చెప్తామా? మత్సరం అంటేనే బయటికి చెప్పలేందే మత్సరం. కానీ తను చెప్తున్నాడు, నా హృదయంలో మత్సరం కలుగుతుంది, భక్తిహీనులు మరి క్షేమంగా ఉంటున్నారు, గర్వించు వారిని చూసి నేను మత్సరపడుతున్నాను. భక్తిహీనులు ఎలా ఉన్నారంట? గర్వంగా ఉన్నారట, గర్వంగా ఉన్నారట. మరి మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు, ఇతరులకు కలుగు ఇబ్బందులు కూడా వారికి కలగట్లేదు. ఇతరులు అనే దాంట్లో Aasaapu కూడా ఉన్నాడనమాట. అంటే నాకు కలిగే బాధలు కూడా వాళ్ళకి కలగట్లే, ఎందుకంటే వాళ్ళు భక్తిహీనంగానే ఉన్నారు. నేను ప్రార్థన చేస్తున్నా, అయినప్పటికీ నాకు కలిగే బాధలు కూడా వాళ్ళకి కలగట్లేదు. అవన్నీ చూస్తుంటే నాకు చాలా మత్సరం వేస్తుంది, అవన్నీ చూస్తుంటే నేను ఓర్చుకోలేకపోతున్నానని Aasaapu మాట్లాడుతున్నాడు. చూడండి, వారు పుష్టిగా ఉన్నారు, ఇతరులు కలిగే ఇబ్బందులు వారికి కలగట్లేదు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు కూడా పుట్టట్లేదు. కావున గర్వము వారి కంఠము వలె వారిని చుట్టుకొనుచున్నది. వారు ఏ బాధ లేకుండా గర్వంగా ఉన్నారంట, ఏ బాధ లేకుండా గర్వంగా ఉన్నారంట. వారి కంఠము అంటే వారి వాయిస్ ఎలా వస్తుందంటే బేస్గా వస్తుంది. అంటే మాకేంటి, మీరు దేవుణ్ణి నమ్మారు అయినా మీకు శోధనలు వస్తుంది, మేము దేవుణ్ణి నమ్మలేదు, చూసినా మేము ఎలా ఉన్నామని వారి వాయిస్ లెగుస్తుంది అనమాట. ఇట్లా చేస్తుంటే ఆయనకి భలే బాధ వేస్తుందంట, భలే మత్సరం వేస్తుంది. ఎందుకు వీరు ఇలా ఉన్నారు, మేమెందుకు ఇలా ఉన్నాము, వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారని చెప్పేసి ఈ Aasaapu గారు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి 6వ వచనం, వస్త్రము వలె వారు బలత్కారము ధరించుకుందురు, క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలైనవి. వారి వస్త్రాలు కూడా బలత్కారం ధరించుకున్నట్టే ఉన్నాయంట. వారి బట్టలు చూసినా కూడా ఏదో మనతో మాట్లాడుతున్నట్టే, వారు వేసుకున్న బట్టలు చూసినా కూడా ఏదో మనతో మాట్లాడుతున్నాయి, మీరు తక్కువైపోయారు, మేము ఎక్కువైపోయామని ఏదో మాట్లాడుతున్నట్టే వారి వస్త్రాలు కూడా ఆయనకి అనిపిస్తున్నాయి అనమాట. క్రొవ్వు చేత వారి కన్నులు మరకలై ఉన్నాయి. ఏమంటాం, కొవ్వు పట్టిన వాళ్ళ కళ్ళకంటాం కదా. అంటే కొంతమంది ఏం చేస్తారంటే మరి వారి కన్నులు కూడా కనపడినట్లుగా చేస్తారు. వాళ్ళు గర్విష్ఠులు, వారు భక్తిహీనులు, వారు మరి ఎదిగిన వారు, వారు ఏమంటారు భక్తిహీనులే కానీ పైకి ఎదుగుతున్న వారు అనమాట. వారి గర్వము అలా ఉంటుందన్నమాట. వారి హృదయాలోచన బయటికి కానవచ్చున్నది, ఎగతాళి చేయుచు బలత్కారము చేత కీడును గూర్చి వారు మాట్లాడుదురు, గర్వముగా మాట్లాడుదురు. ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును, వారి జనము వారి పక్షమున చేరును, వారు జలపానము సమృద్ధిగా చేదురు, వారి జనము వారి పక్షమున చేరును. వారి జనము, ఎవరైనా డబ్బుంటే ఖచ్చితంగా వారి జనం వారి పక్షాన ఉంటారు కదా. డబ్బుంటే ఎవరైనా వారి పక్షాన ఉంటారు. కాబట్టి దేవుడు ఎందుకు మనకి అంత స్థితిలో మనకి దేవుడు ఎందుకు ఉంచలేదు తెలుసా? ఎందుకు దేవుని నమ్మని వారు ఎందుకు అంత హైలో ఉన్నారు, మనం ఎందుకు ఇట్లా ఉన్నామంటే వారి గుణ లక్షణాలన్నీ మనం చూస్తున్నాం కదా. వారు ఎలా ఉన్నారంటే గర్వంతో ఉన్నారు, వారి కళ్ళు కొవ్వు పట్టిపోయి ఉన్నాయి, వారి వస్త్రాలు కూడా కొవ్వు పట్టిపోయి ఉన్నాయి. ఇలా ఉన్నది కాబట్టి దేవుడు మనకి అంత హై స్థితిలో పెట్టలేదు. ఎందుకంటే అలాంటి స్థితి మనకిస్తే మనం కూడా అలాగే ఉంటాం కదా. అలాంటి స్థితి మనకిస్తే మనం కూడా వారి వంటి వాళ్ళ వారే ఉంటాం కదా. ఒక కొంచెం డబ్బు వచ్చిందనుకో ఏమనిపిస్తుంది మనకి? పోవాలా ప్రార్థనకి, అవసరమా, ఏం అవసరం మనకి అనిపిస్తుంది. అందుకే దేవుడు మనకి అంత స్థితిలో మనల్ని ఉంచలేదు. మనకి ఏమి కావాలో ఆయనకి తెలుసు. ఒకవేళ ఈ లోకంలో కనుక ఇవన్నీ సంపాదించుకుంటే ఇవి పరలోకంలో మనము పొందుకోలేము. ఈ లోకంలో మనము తక్కువ స్థితిలో ఉంటే పరలోకం మనదే, బంగారపు రాజవీధులు మనవే. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఎల్లప్పుడూ దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉంటాం అనమాట. అందుకే దేవుడు మనం ఈ లోకంలో భక్తిహీనులను అట్లా ఉంచాలి, మనల్ని ఇట్లా ఉంచాం. మనం ఎప్పుడైనా సరే వారిని చూసి మనము మత్సరపడకూడదు. మత్సరపడాల్సిన అవసరము మనకి లేదు. ఎందుకంటే ఈ లోకంలో అవన్నీ మనం కలిగి ఉంటే పరలోకంలో మనం వాటిని పొందుకోలేము. కాబట్టి దేవుడు మనకి ఈ లోకంలో అవన్నీ ఇవ్వలేము. ఒకవేళ అవన్నీ కనుక మనకి ఇస్తే మనం ఏం చేస్తాం? వారి వలె గర్విష్ఠులం అయిపోతాం, వారి వలె బలాత్కారం చేసే వారి వలె ఉంటాం, వారి వలె మనము మరి మనం దేవుని సన్నిధికి రాకుండా దూరముగా ఉంటాము. కాబట్టి వారి వలె మనల్ని ఉంచకుండా మనకి ఏ రోజు ఏమి కావాలి, ఎప్పుడు నా బిడ్డకి ఏమి అవసరమో అవి మాత్రమే దేవుడు దయచేస్తూ ఉంటాడు అన్నమాట. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, పౌలు గారు ఏం మాట్లాడతాడంటే, ప్రభువా నాకు అన్నీ ఉన్న పరిస్థితులు నాకు కల్పించొద్దు, అన్నీ నాకు ఎక్కువైపోయాయి అనుకో నేను నిన్ను మర్చిపోతాను ప్రభువా. ఒకవేళ ఏమీ లేని పరిస్థితి నాకు ఇవ్వద్దు, ఏమీ లేకపోతే నేను అడుక్కునేవాడిని అయిపోయి లేకపోతే దొంగతనం చేసిన ఎదుట పాపము చేసిన వాడిని అవుతాను. కాబట్టి నాకు అట్లా వద్దు, ఇట్లా వద్దు, నాకు ఏ రోజుకి ఆ రోజు కావాలి, నాకు ఏ రోజు పోషణ ఆ రోజు కావాలి, నాకు ఏ రోజు క్షేమము ఆ రోజు కావాలి. ప్రతిరోజు నీ సన్నిధిలోకి వచ్చి నిన్ను అడిగి నిన్ను పొందుకొని ఉంటాను. ఒకవేళ లేవనుకో నిన్ను మర్చిపోయి నన్ను దొంగతనం చేయడానికి నీ ఎదుట పాపం చేసిన వాడు అవుతాను. ఒకవేళ ఉంటే నిన్ను అసలుకే పూర్తిగా మర్చిపోతాను. కాబట్టి మరి ఇంతకుముందు కూడా చెప్పా, ఇశ్రాయేలీయులు అరణ్యంలో ఉన్నప్పుడు ప్రభు ఏ రోజు పోషణ వారికి ఆ రోజు ఇచ్చారు, ఏ రోజు మన్నాను ఆ రోజు కురిపించాడు. ఏ రోజు ప్రతిరోజు వారు ఉదయకాలంలో లేచి ప్రార్థన చేయగానే దేవుడు మన్నాను కురిపించేవాడంట. ఆ మన్నా ఆ రోజుకి వారు తిని భుజించి సంతృప్తి చెందేవాడంట. మళ్ళీ తెల్లవారగానే మళ్ళీ ప్రార్థన చేస్తే మళ్ళీ మన్నాను కురిపించేవాడంట. ఆ మన్నా గనక వాళ్ళు మొత్తం దగ్గర వేసుకొని ఇంట్లోకి వెళ్ళి ఒక 10 రోజులు పెట్టుకుందాం, రేపు పొద్దున్నే ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు అనుకుంటే కనుక అది కుళ్ళిపోయేదంట, అది పాచిపోయేదంట. ఎందుకంటే దేవుని ఉద్దేశం ఏంటంటే ప్రతిరోజు నా యొద్దకు రావాలి, ప్రతిరోజు నన్ను కలుసుకోవాలి, ప్రతిరోజు మనం దేవునితో సహవాసము కలిగి ఉండాలి. రమక్క పొద్దున్నే బాబుకి కుమారికి వెళ్ళేటప్పుడు చెరొక 50 చెరొక 100 ఇస్తుంది. ఎందుకు తెలుసా? పెట్రోల్కి ఇస్తుంది, లేకపోతే ఛార్జీలకి ఇస్తుంది. ఒక్కసారి 1500 ఒక 3000 వాళ్ళకి ఇచ్చి నెలంతా వాడుకోండిరా అంటే పొద్దున్నే వాళ్ళని అడుగుతారా? అడుగుతారా వాళ్ళు వాళ్ళ అమ్మని? అడగరు. వాళ్ళ మా నాన్న వాళ్ళు పోతారు, కనీసం వెళ్ళొస్తావా అని కూడా చెప్పరు వాళ్ళు. ఎందుకు? వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. అట్లా చేద్దామా, రోజుకి 50 రూపాయలు ఇస్తుంది. దేవుడు కూడా అదే కోరుకుంటుండు, దేవుడు కూడా అదే ఆశిస్తుండు, నీకు ఏం కావాలో నన్ను అడుగు, నేను ఇస్తాను. ఒకవేళ సమృద్ధిగా దేవుడు మనకిస్తే కంప్లీట్గా ఆయన్ని మనం మర్చిపోతామని చెప్పేసి ఈ Aasaapu కీర్తన అయి ఉంటుంది. మనము గర్విష్ఠులు, వారు భక్తిహీనులు ఎదుగుదలను చూసి మనము ఓర్చుకోలేకుండా మత్సరపడిపోయి మనము ఉండాల్సిన అవసరం లేదు. మన దేవుడు మనకి ధారాళముగా దయచేయవాడు, మన దేవుడు మనకి సమృద్ధిగా ఇచ్చేవాడు. ఆయన నమ్ముకున్న వారిని ఆస్తికర్తలుగా మార్చే దేవుడు, మనల్ని ఆయన ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు. దేవుడి చిన్న కీర్తన దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మంచిది ప్రియులారా, చక్కటి విషయాలు అమ్మగారు తెలియజేస్తున్నారు.